హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, పొదుజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. శని దశ విశేష ఫలితములు అన్నమాట. కనుక లగ్నానికి సప్తమ మందు ఆరు ఎనిమిది పన్నెండు భావాధిపతుల్లో ఎవరైనా సరే ఉచ్చస్థుడయ్యేటట్టయితే దానికి రుద్రాసన యోగము అంటారన్నమాట. ఈ యోగమందు జన్మించిన వారు సార్వభౌముడు, సౌఖ్యవంతుడు, భార్యాపుత్రాది సంపద కలవాడు, సొంత రాజ్యములో పేరు ప్రఖ్యాతులు కలవాడు. ఇవి అన్నీ శనిదశ పూర్వార్ధమందు సంచరించును. తులాలగ్నమందు జన్మించుట ఆ శనిదశ శనిభుక్తిలో ఈ శని గోచారరీత్యా ధనస్సులో సంచరించే కాలం మహత్తరమైనటువంటి ఐశ్వర్యం కలుగును. ఈ శనిభుక్తిలో ప్రారంభించు సర్వకార్యాలకి సాఫల్యత, భారా భార్యాపుత్రాదులకు ఐశ్వర్యం కలుగును. కానీ ఈ శనికి కుజయోగము, కుజ దృష్టి కలిగినడల రోగపీడ, అపమృత్యు భయం కూడా కలుగును. శనికి మకర కుంభ నవాంశ స్థితి కలిగినడల స్వభుక్తుల ఆరో ఆరోగ్యము, స్వకుటుంబ సౌఖ్యము కూడా కలుగును. శని దశలో బుధభుక్తి జరుగునప్పుడు శని గోచార రీత్యా మకరమందు సంచరించేటట్టయితే సర్వసుఖములు కలుగును. ఏ లగ్నానికైనా సరే ఈ ఫలితాలు చెప్పవచ్చు. సర్వ సౌభాగ్య సమృద్ధి, కీర్తి, ప్రతాపం కూడా కలుగును. ఈ బుధునికి శని యోగ దృష్టిలో ఉన్న ఎడల రాజయోగములు, జ్ఞానము, భక్తి, కీర్తి సంభవము. శనికి బుధుడు అనిష్ట స్థానమునున్న స్నేహితులకు క్లేశములు, కష్టనష్టములు సంభవింపజేయును, అజ్ఞాని కూడా అగును. శని దశలో కేతుభుక్తి కాలము కుటుంబమందు కలహములు, పనివారితో విరోధము, ప్రభుజన విరోధము, శరీర సౌఖ్యహీనత, మనోకష్టము, సొంత జనం నుండి భయం కూడా కలుగును. శని దశలో శుక్రభుక్తి కాలం గోచార శని కుంభమందు సంచరించేటట్టయితే దేహపీడ, మనోకష్టము, కార్యవిఘ్నములు, ధన నష్టము మొదలగు అశుభ ఫలములు కూడా కలుగును. శుక్రభుక్తిలో కలహం, శత్రుభయం, ఆదాయాన్ని మించి ఖర్చు, భార్యకు రోగాది పీడ, కుటుంబ కలహము. శుక్రునికి స్వక్షేత్ర అంశక స్థితి కలిగిన యెడల రాజకీయ సుఖము అనుభవించును. శుక్రభుక్తిలో దక్షిణాయనం, సింహకన్యా తులా మాసములు, శుద్ధపక్షము, శనివారము పగటి సమయంలో మనోహర మనోహరాంశయందు జన్మించేటట్టయితే జాతకుడి కష్ట నష్టాలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా దేవకేరళీయము అనేటువంటి గ్రంథంలో విశేషంగా చెప్పినటువంటి శని గురించి ఫలితాలు అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.